ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదండి? ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో భారము కలిగి ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చేటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ దినము చూడలేక తండ్రి, మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా, అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచి వారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలము నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించే కృపను, ధన్యతను మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నా ప్రభువా. మేము బ్రతుకుచున్నామంటే నీ కృపయా, మేము జీవిస్తున్నామంటే నీ కృప మాత్రమే తండ్రి. అటువంటి నీ కృపను, నీ దయను నా ప్రభువా మేము పోగొట్టుకోకుండా నిత్యము కూడా ప్రభువా నువ్వు చెప్పిన మాట ప్రకారముగా నడుచుకుని ప్రభువా మేము జీవించే కృపను, ధన్యతను మాకు ఎల్లవేళలా దయచేయండి దేవానికి స్తోత్రములయ్యా. నీవిచ్చినటువంటి సమయమును సద్వినియోగము చేసుకుని తండ్రి, నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను, ధన్యతను మాకు దయచేయండి అయ్యా. దినములు చెడ్డవి గనుక సమయమును పోనివ్వక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మెలకువ కలిగి ప్రార్థించమంటున్నారు ప్రభువా. అటువంటి ఆత్మీయ మెలకువ మాకందరికీ దయచేయండి నా ప్రభువా. మేము చివరి దినాల్లో బ్రతుకుచున్నాము తండ్రి, భయంకరమైన దినాల్లో మేము బ్రతుకుచున్నాము తండ్రి. ఏ సమయానికి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో మేము బ్రతుకుచున్నాము దేవా. ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను తండ్రి. నీ కృప నీ బిడ్డలందరిపైన అనుగ్రహించండి. నీ కాపుదల, నీ భద్రత ఎల్లవేళలా ప్రతి ఒక్కరికి దయచేయమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ఈ సమయమున తండ్రి మా దేశము కొరకు, దేశ ప్రజల కొరకు తండ్రి భారము కలిగి ప్రార్థించే కృపను, ధన్యతను నాకు దయచేయండి ప్రభువా. దేశాన్ని కాపాడండి, దేశ ప్రజలందరినీ కూడా కాపాడండి. నీ సురక్షితమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరచమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. మా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా.
పసిబిడ్డల గురించి ప్రార్థించమంటున్నారయ్యా. మా చేతులు నీ తట్టు ఎత్తమంటున్నారు ప్రభువా. అట్టి కృపను అట్టి ధన్యతను మాకు దయచేయమని అడుగుచున్నానయ్యా. బిడ్డలందరినీ కాపాడండి అయ్యా. నీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచండి నా ప్రభువా. ఆరోగ్యం ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వండి నా ప్రభువా. అపవాదిని దూరపరచండి నాయన. ఎవరిని కూడా బలహీనపరచకుండగా బలపరచండి నా ప్రభువా. వారు త్రాగే పాలల్లో, తినే ఆహారంలో మీరు ఉండండి ప్రభువా. ఆరోగ్యంతో నింపి నీ కాపుదల, నీ భద్రత దయచేయండి అయ్యా. బిడ్డలకు ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభువా. బలహీనులుగా ఉంటే బలపరచండి తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా ముట్టి బాగు చేయమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రములయ్యా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బిడ్డల యొక్క చదువుల్లో మీరే సహాయం చేసి కాపాడండి. రాకపోకలందు నీ కాపుదల, నీ భద్రత దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచండి దేవా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేయండి. నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి ప్రభువా. ఏ దుష్టుడి కన్ను బిడ్డల మీద పడకుండగా నీ కాపుదల, నీ భద్రత ఎల్లవేళలా బిడ్డలకు దయచేయండి దేవా. నీకే స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి దేవా. నా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను నా ప్రభువా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన యవ్వని బిడ్డలను నీ మార్గములో నడిపించండి. నాయన యవ్వన కాలమందు నీ కాడిమోయుట నరునికి మేలంటున్నారు ప్రభువా. అటువంటి మేలైన జీవితం ప్రభువా బిడ్డలందరికీ దయచేయండి నా ప్రభువా. నీ మార్గములో నడుచుకుని జీవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. సులువుగా చిక్కులు పెట్టే పాపం వైపు చూడకుండగా నీ వైపు చూసే నేత్రాలు బిడ్డలకు అనుగ్రహించండి దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. అయ్యా నా ప్రార్థన ఆలకించండి దేవా. నా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నీ ఘనమైన కార్యాలను, అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను జరిగించండి దేవా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. దూర ప్రాంతాల్లో చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డల యొక్క చదువుల్లో సహాయం చేయండి. దినదినము నీ కాపుదల, నీ భద్రత దయచేయండి నా ప్రభువా. నేను చదువుకుని ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను దేవా. వారి యొక్క చదువుల్లో సహాయం చేసిన దేవా, ఉద్యోగాల్లో కూడా మీరే సహాయం చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి నా ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. దీవించండి, ఆశీర్వదించండి. మీరు ఇచ్చిన ఉద్యోగాలను బట్టి కృతజ్ఞత కలిగి ప్రభువా నీ కొరకు జీవించే కృపను, ధన్యతను వారికి దయచేయండి నా ప్రభువా. నాయన దినదినము కూడా నా ప్రభువా వారి ప్రయాణాలలో నీ కాపుదల, నీ భద్రత దయచేయండి. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేయమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు నా ప్రభువా.
వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క వివాహాలలో నీ కృపను దయచేయండి అయ్యా. కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి. మీరు ఎవరికి ఎక్కడ సిద్ధపరిచి ఉన్నారో బయలుపరచండి నా ప్రభువా. కానా వివాహములో మీరుండి నడిపించిన రీతిగా ప్రభువా, ప్రతి ఒక్కరి వివాహాలలో మీరుండి నడిపించండి. నీ నామానికి మహిమకరముగా జరిగించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. గర్భిణీ స్త్రీల కొరకు నేను ప్రార్థిస్తున్నాను నా ప్రభువా. మీరు ఇచ్చిన గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఆరోగ్యముతో నింపండి తండ్రి. నీ కాపుదల నీ భద్రత దయచేయండి నాయన. వారి ప్రసవ దినములో తోడై ఉండండి ప్రభువా. తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచండి దేవానికి స్తోత్రములయ్యా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి నడిపించండి. నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి నా ప్రభువా. ప్రతి ఒక్కరికి తోడుగా నీడగా ఉండి నడిపించండి దేవానికి స్తోత్రములయ్యా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానం అంటున్నారు. మీరిస్తేనే ఎవరైనా పొందుకోగలరు ప్రభువా. ఎవరైతే సంతానం లేక నిరాశలో నిస్పృహలో ఉన్నారో తండ్రి, వారి జీవితాలలో సంతోషాన్ని ఆనందాన్ని పుట్టించండి నా ప్రభువా. మూయబడినటువంటి ప్రతి గర్భాన్ని కూడా తెరవమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. సహాయం చేయండి తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. ఆ కుటుంబాలలో ఉన్నటువంటి లోటులన్నీ కూడా సరిచేయండి ప్రభువా. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి దేవానికి స్తోత్రములు నా ప్రభువా. ఎంతోమంది భార్యాభర్తలు విడిపోయి బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు ప్రభువా. వారు మరలా కలిసి జీవించటానికి సహాయం చేయండి అయ్యా. నీకు ఆపుదల నీ భద్రత దయచేయండి తండ్రి. నీకు వేలాది స్తోత్రాలు నా ప్రభువా. నీకు లెక్కింపలేని స్తోత్రాలు నా ప్రభువా. ప్రతి ఒక్కరు కూడా కలిసి సంతోషముగా జీవించే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. రక్షణ లేక నశించిపోతున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన, నిన్ను ఎరగకుండా ఎంతోమంది నశించిపోతున్నారు ప్రభువా. నీ పేరే తెలియని ప్రజలు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. వారితో మీరు మాట్లాడండి నా ప్రభువా. వారి యొక్క హృదయాలను తెరవండి నా ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. నాయన, ప్రతి నేత్రము కూడా నిన్ను చూసే భాగ్యాన్ని దయచేయండి అయ్యా. ప్రతి నాలుక ప్రభువా నిన్ను స్తుతించే భాగ్యాన్ని దయచేయండి అయ్యా. ప్రతి మోకాలు నీ సన్నిధిలో వంగే భాగ్యాన్ని దయచేయండి నా ప్రభువా.
నువ్వు మాట సెలవిస్తే చాలును నా ప్రభువా. ఒక్క మాట సెలవివ్వండి నా ప్రభువా. ప్రతి ఒక్కరి హృదయాలను తెరవండి నా ప్రభువా. సహాయం చేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నీలో బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి నా ప్రభువా. విశ్వాసాలను బలపరచండి, స్థిరపరచండి అయ్యా. నీ నుంచి తొలగిపోకుండా కాపాడండి. నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి అయ్యా. ఎంతోమందిని ప్రభువా, నీ బిడ్డలను అనేక మందిని నా ప్రభువా అనేక చోట్ల నీ బిడ్డలను అనేక రీతిలుగా హింసిస్తున్నారు, శ్రమల పాలు చేస్తున్నారయ్యా. ఎంతోమందిని చంపేస్తున్నారు ప్రభువా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా నీ బిడ్డలందరినీ కాపాడండి అయ్యా. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండునని వాగ్దానం చేసిన తండ్రి నీకు స్తోత్రాలు ప్రభువా. నీ బిడ్డలందరినీ కూడా కాపాడండి. నీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచండి. మీరే సహాయం చేసి నడిపించండి దేవా. నీకు వేలాది స్తోత్రాలు నా ప్రభువా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నీ సహాయాన్ని దయచేయండి దేవా. నీకు స్తోత్రాలు నా ప్రభువా. ప్రతి ఒక్కరు కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేయండి తండ్రి. నీకు స్తోత్రములు నా ప్రభువా. ఈ లోకములో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి అయ్యా. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ మీరు అరికట్టండి ప్రభువా. చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు ప్రభువా, ఎంతోమంది అత్యాచారాలకు గురియే మరణిస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరు కాపాడండి దేవా. దుష్టుల్ని, దుర్మార్గుల్ని దూరపరచండి. అటువంటి వారు మా మధ్య లేకుండా చేయండి నా ప్రభువా. మీరే సహాయం చేయండి అయ్యా. ఎంతోమంది బిడ్డలను పోగొట్టుకుని దుఃఖములో బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారికి నీవు ఓదార్పుని దయచేయండి అయ్యా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే సహాయం చేసి నడిపించండి. నీ కృప చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి నా ప్రభువా. దుష్టులను, దుర్మార్గులను మార్చండి నా ప్రభువా. ప్రతి ఒక్కరితో మాట్లాడండి అయ్యా. ఉగ్రవాదులతో మీరు మాట్లాడండి, వారి బ్రతుకులను మార్చండి నాయన. ఉన్మాదులతో మీరు మాట్లాడండి, వారి బ్రతుకులను మార్చండి, వారి జీవితాలను సరిచేయండి నా ప్రభువా. నరహంతకులతో మీరు మాట్లాడండి ప్రభువా, వారి బ్రతుకుల్ని మార్చండి తండ్రి. వారి యొక్క హృదయాలను తెరవండి దేవానికి స్తోత్రాలయ్యా. విగ్రహారాధకులతో మీరు మాట్లాడండి తండ్రి. నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకుని ప్రభువా ప్రతి ఒక్కరు కూడా నిన్ను అంగీకరించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి దేవానికి స్తోత్రాలయ్యా. వారి ద్వారా నీ బిడ్డలు ఎవరికి ఎటువంటి ఆపద సంభవించకుండా కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. మా దేశము కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. దేశాన్ని, దేశ ప్రజలందరినీ కాపాడండి ప్రభువా. మా దేశ సరిహద్దుల్లో పనిచేస్తున్నటువంటి ఆర్మీ వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన, మా కొరకు ఎంతోమంది వారి ప్రాణాలను అర్పిస్తున్నారు నా ప్రభువా. తండ్రి, ఆ కుటుంబాలకు నీ ఓదార్పును దయచేయండి నా ప్రభువా. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నావు ప్రభువా. నీ యొక్క ఆదరణ ప్రభువా నాయన కుటుంబాలకి దయచేయండి నా ప్రభువా. మా దేశ సరిహద్దుల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా కాపాడండి తండ్రి. ఆరోగ్యాన్ని ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వండి ప్రభువా. దృష్టిని జయించే శక్తిని నీ బిడ్డలందరికీ దయచేయండి నా ప్రభువా. నాయన, మా దేశం మీదకి ఎవరు కూడా దాడి చేయకుండా కాపాడండి అయ్యా. మా దేశ సరిహద్దుల్లో మీరు ఉండండి ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి. నీ కృపను నీ దయనని గ్రహించండి తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి అయ్యా, అంగీకరించండి దేవానికి స్తోత్రములయ్యా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నేను పాపులను పిలువచ్చుతిని కానీ నీతిమంతులను పిలువు రాలేదన్నా ప్రభువా. అటువంటి వారు అందరితో మీరు మాట్లాడండి తండ్రి. నీ వైపుకు తిరుప్పుకోండి నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. ఎవరే పాపమనే బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో వారికి విడుదల దయచేయండి నాయన. వ్యభిచారమైన పాపములో ఉన్న వారికి విడుదల దయచేయండి నా ప్రభువా. ప్రతి పాపము నుంచి విడుదల దయచేయండి. వారిలో ఉన్న ప్రతి బంధకాల నుంచి వారికి విడుదల దయచేసి ప్రభువా, నీ వైపు చూసే కృపను ధన్యతను వారందరికీ దయచేయమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు నా ప్రభువా. సహాయం చేయండి తండ్రి. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను నా ప్రభువా. దినదినము నీ కాపుదల నీ భద్రత దయచేసి ప్రతి ఒక్కరి ప్రయాణాల్లో మీరు ఉండండి. నీ సురక్షితమైనటువంటి ప్రయాణాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. దినదినము కూడా ఎన్నో రోడ్లు ప్రమాదాలు జరుగుతున్నాయి తండ్రి. ఎంతోమంది నా ప్రభువా నేను వారి కుటుంబాలలో ఎంతోమందిని పోగొట్టుకుని నేను దుఃఖములో బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. సహాయం చేయండి అయ్యా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా తండ్రి నీ కాపుదలని భద్రత దయచేసి నాయన ప్రతి వాహనం చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి నాయన. ప్రతి వాహనం నడుపుచున్న ప్రతి ఒక్కరిలో మీరు ఉండండి. నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. ఏ వాహనాన్ని ఏ విధముగా నడపాలో ఆ విధముగా నడిపే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. సహాయం చేయండి నాయన. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే కాచి కాపాడండి తండ్రి. అగ్ని ప్రమాదాల నుంచి మీరు తప్పించండి అయ్యా. జల ప్రమాదాల నుంచి మీరు తప్పించండి తండ్రి. వాటి ద్వారా ఎవరికి ఎటువంటి ప్రమాదము కలగకుండా సహాయం చేయండి దేవా. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి దేశానికి మీరు అందించండి నా ప్రభువా. ప్రభుత్వాల ద్వారా ఎవరికి ఎటువంటి హాని సంభవించకుండా మీరే కాచి కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నాయన వారిలో మీరు ఉండండి ప్రభువా. నీ మనసును వారికి దయచేయండి నా ప్రభువా. నాయన ప్రతి ఒక్కరికి నీ కాపుదలని భద్రత దయచేయండి అయ్యా. రాజుల కొరకు ప్రార్థించమంటున్నారు, ప్రధానుల కొరకు ప్రార్థించమంటున్నారు, అధికారుల కొరకు ప్రార్థించమంటున్నారు ప్రభువా. అట్టి కృపను ధన్యతను మాకు దయచేయండి ప్రభువా.
దినదినము ప్రార్థించే కృపను ధన్యతను మాకు దయచేయండి అయ్యా. నాయన ప్రతి ప్రభుత్వాన్ని కూడా దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. సహాయం చేయండి నా ప్రభువా. ఎంతోమంది నెమ్మది లేక వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రభువా ప్రేరేపించబడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. అటువంటి వారితో మీరు మాట్లాడండి అయ్యా. వారి యొక్క హృదయాలలో నెమ్మది దయచేయండి, శాంతి సమాధానము దయచేయండి నా ప్రభువా. అటువంటి ఆలోచనలు ఎవరికి రాకుండా కాపాడండి నా ప్రభువా. దుష్టిని దూరపరచండి నా తండ్రి. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదనాన్ని వెదకుచూ తిరుగుచుండగా ప్రభువా, అపవాది బంధకాల నుండి ప్రతి ఒక్కరు కూడా విడుదల దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. వృద్ధులకు ఆరోగ్యము దయచేయండి తండ్రి. నీకు స్తోత్రములు నా ప్రభువా. పేదల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి నా ప్రభువా. నీ కృపలో నడిపించుకోండి దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. సహాయం చేయండి నాయన. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి మీరే దిక్కుగా ఉండండి నా ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చండి నా ప్రభువా. నీకు స్తోత్రములయ్యా. అనాథల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆదరించండి, ఆదుకోండి నా ప్రభువా. వారి పట్ల నీ కృపను దయచేయండి. ప్రతి ఒక్కరికి కావలసినటువంటి సహాయాన్ని మీరు అందించండి దేవానికి స్తోత్రాలు నా ప్రభువా. గృహాలు కట్టుకుంటున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను నా ప్రభువా. వారికి కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి నా ప్రభువా. గృహాలు లేక బాధపడుచున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి కూడా చక్కని గృహాలు దయచేయండి నాయన. కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించి నీ కృపలో నడిపించుకోమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. నా ప్రార్థన ఆలకించండి ప్రభువా. నా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. సహాయం చేయండి అయ్యా. నీ కృప చూపండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. వ్యాపారం చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వారు చేసే వ్యాపారాలను దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి నా ప్రభువా. ప్రతి ఒక్కరు చేసే పనుల్లో తోడై ఉండండి నా ప్రభువా. దినదినము నీ కాపుదల, నీ భద్రత దయచేయండి అయ్యా. దినదినము నా ప్రభువా ప్రతి ఒక్కరు కూడా అనేకమైన పనులు చేసుకుని చుండగా ప్రభువా, వారు చేసే పనుల్లో మీరు తోడుగా నీడగా ఉండి నడిపించి వారి ప్రతి అవసరతను కూడా తీర్చమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. వ్యవసాయం చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. మా జీవనోపాధి కొరకు అవసరమైనటువంటి ఆహారాన్ని వారు పండించుచుండగా నీ సమయోచితమైన జ్ఞానాన్ని వారికి దయచేయండి నా ప్రభువా.
కావలసినటువంటి సహాయాన్ని మీరు అందించండి నా ప్రభువా. నేను ఎటువంటి పంట నష్టాలు కలగకుండా సహాయం చేయండి నాయన. సమృద్ధి అయిన ఆహారాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. ఎటువంటి కరువులు సంభవించకుండా ప్రభువా ప్రతి ఒక్కరిని కూడా కాపాడండి తండ్రి. నీ రెక్కల చాటున భద్రపరచండి దేవా, సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రాలు నా ప్రభువా. అప్పులు బాధల్లో ఉన్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అప్పులన్నీ తీర్చండి నా ప్రభువా. వారికి కావలసిన ధన సహాయాన్ని మీరు అందించండి. ప్రతి ఒక్కరి పట్ల నీ కృపను దయచేయండి నా ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించుకోండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నా బంధువుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. రక్షణ లేక ఎవరైతే నశించిపోతున్నారో ప్రభువా, వారితో మీరు మాట్లాడండి అయ్యా. నీ వైపుకు త్రిప్పుకోమని నిన్ను అడుగుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నేను ఎవరైతే నిన్ను ఎరుగుకుండగా నశించిపోతున్నారో వారితో మీరు మాట్లాడండి, నీ వైపుకు త్రిప్పుకోండి, వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి దేవా. స్నేహితుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, మీరు రక్షించుకుని రక్షణ మార్గంలోనికి నడిపించండి దేవానికి స్తోత్రములయ్యా. ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చండి అయ్యా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ, వారి సమస్యలు, బాధలు, కష్టాలు ఏమైనప్పటికీ ప్రభువా మీరే తొలగించి వారికి విడుదల దయచేయండి దేవానికి స్తోత్రములయ్యా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రములు నా ప్రభువా. నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, నీలో బలపరచండి, స్థిరపరచండి అయ్యా. నా కుటుంబం అంతా రక్షించబడి నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యాన్ని దయచేయండి అయ్యా. అలాగే ప్రభువా, దినదినము కూడా ప్రార్థించే శక్తిని నాకు దయచేయండి. ప్రార్థించటానికి నాకు ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా ప్రభువా, నన్ను బలహీనపరిచే ప్రతి దురాత్మను కూడా నా నుంచి తొలగించి ప్రభువా, నీ శక్తి చేత నన్ను నింపి నన్ను నడిపించుకోండి నా ప్రభువా. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా ఉండాలి. అట్టి కృపను, అట్టి ధన్యతను మీరు అనుగ్రహించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని, ప్రతి ఒక్కరి పట్ల నీ ఘనమైన కార్యాలు జరిగించమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.